శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే 11వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి రేపటి రోజున ప్రయాణాలు అనుకూలించబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో వీరికి పదోన్నతి పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా స్థానచలన సూచనలు కూడా ఉండబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఉత్సాహంతో మీరు రేపటి రోజున పనులను చేస్తారు. ఆరోగ్యంపైన కూడా మీరైతే శ్రద్ధ వహిస్తారు. కోర్టు కేసులో అనుకూల ఫలితాలు కూడా పొందబోతున్నారని చెప్పొచ్చు. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా పొందుతారు. విద్యార్థులకు రేపటి రోజున సమయం చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. నలుగురికి మీరైతే సాయపడతారు. స్థిరాస్తుల ద్వారా కూడా మీకైతే ఆదాయం అనేది వస్తుంది. రేపటి రోజున మీరైతే తప్పకుండా వివాదాలకు దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. మీరు వివాదాలకు దూరంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రాశివారు భూములను కొనుగోలు విషయంలో మీకైతే కొంత కలిసి వస్తుందనే చెప్పవచ్చు. రేపటి రోజున కుంభరాశి వారికి కెరియర్లో గొప్ప విజయాలను మీరైతే సాధించనున్నారు. మీరు మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు కూడా పొందబోతున్నారని చెప్పటంలో ఏమాత్రము సందేహం లేదు. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు రేపటి రోజున అంత గొప్పగా ఏమీ కనిపించటం లేదు. అలాగని మీరైతే నిరాశ చెందాల్సినటువంటి పని కూడా లేదు. రేపటి రోజున ఉద్యోగస్తులకు మీ సహ ఉద్యోగులతో పని విషయాలలో అవసరమైతేనే మీరైతే మాట్లాడండి. మీ మాటలతో మీరైతే సమయాన్ని వృధా చేసుకోకండి, అది మీకే మంచిది. మీరు మీ సమయాన్ని వేస్ట్ చేసుకుంటే మీ పనులు కూడా పెండింగ్లో పడతాయి. మీరు మీ టైం వేస్ట్ చేసుకోవడం ద్వారా మీరు స్ట్రెస్కి గురి అవుతారు. ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు మిమ్మల్ని వెంటబడతాయి. కాబట్టి మీరు మీ టైంని సేవ్ చేసుకునే ప్రయత్నం చెయ్యండి. కుంభరాశి జాతకులకు రేపటి రోజున ప్రయాణాలు వాయిదా పడే అవకాశం కూడా కనిపిస్తోంది. కాబట్టి ప్రయాణాలు చేయాల్సినటువంటి వారు కొద్దిగా జాగ్రత్త పడితే మంచిది. ఆరోగ్య సమస్యలు తొలగిపోయే సూచన ఉంది. రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకైతే మిశ్రమంగా కనిపిస్తోంది. ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి అనే చెప్పవచ్చు. మీరు రేపటి రోజున డబ్బులను అయితే విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా ఉండండి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా మరింత వృద్ధి అనేది కనబడుతోంది.
ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మీ వ్యాపారంలో కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీరు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు రేపటి రోజున బాగా కలిసి వచ్చేటటువంటి సమయంగా కనిపిస్తోంది. మీ క్రయ విక్రయాలు ఊపందుకుంటాయని చెప్పవచ్చు. కుటుంబంలోనూ ప్రేమానురాగాలు పెరుగుతాయి. శుభ కార్యక్రమాలు చేయడానికి మీరైతే ఆలోచన చేస్తారు. ఇక రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తారు. మీకు ఇంట్లో ఉండే గొడవలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధాలు దూరమైపోతాయి. ప్రయాణాలు చేయాలి అనే ఆలోచన చేస్తారు. ఇంటికి సంబంధించినటువంటి సామాగ్రి కొనుగోలు చేసుకుంటారు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున శ్రీరాముడిని పూజించండి, శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.